కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో బిజెపి, జనసేన, టిడిపి నిర్వహించిన ప్రజా గళం సభ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదని, రాష్ట్ర సమస్యలపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ సభలో ఎందుకు మాట్లాడలేదో అర్థం కాలేదని, ఈ ప్రజా గళముకు పెట్టిన ఖర్చును ప్రజా సంస్థల అభివృద్ధిపై పెడితే తప్ప అని ధర్మవరం నియోజకవర్గం ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థి రంగన అశ్వత్థనారాయణ తెలిపారు.
ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీని తన వంతుగా కలుపుకొని చేస్తాడంట. జిఎస్టీని మాట్లాడడానికి అర్హత లేని చంద్రబాబు నాయుడు, ఎందుకంటే అది నిర్మలా సీతారాం గారే చెప్పాలా, జిఎస్టీ విషయంలో ఏదైనా చెప్తే కేంద్ర ఫైనాన్స్ మినిస్టరే చెప్పాలా. ఈడ ధర్మవరంలో ఉండే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు, ఎర్రిపప్పలు అనే ఉద్దేశంతో అందరికీ పూలు పెట్టిపోయాక వచ్చారు చెవుల్లో.